Welcome to D9 News. Telangana state senior citizen association అనేది ఈ సీనియర్ సిటిజన్ కి అందాల్సిన పథకాలు ఏదైతే గవర్నమెంట్ తరపున ఉన్నాయో వీళ్ళందరికీ అందుబాటులోకి రావాలనేది మా తాస్కా తపన. వాళ్ళ కొరకై తాస్కా అనేది నెలకొల్పటం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా 60 లక్షల మంది వయోవృద్ధులు ఉన్నారు. దీంట్లో కేవలం 30 లక్షల మంది కొన్ని పింఛనార్థులు, కానీ కొంతమంది వేరే రకాలు, కానీ వాళ్లకు ఎంతో మేలు జరుగుతుంది. కానీ మిగతా 30 లక్షల మందికి ఎటువంటి హెల్ప్ జరగట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ పథకాలు వర్తించాలని, అందరూ సహాయపడాలని, కన్న పిల్లలతోని ఇంటికి బయటకు వెళ్ళగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్లకు గాని రైలు ప్రయాణం కానీ బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ రావాలని మా ప్రయత్నం అని D9 టీవీతో పేర్కొన్నారు.
చాలా తక్కువ మందికి తెలుసు. ఈవెన్ ఈ చట్టాన్ని అమలు చేసేటువంటి శాఖ, ప్రభుత్వ శాఖల అధిపతులకు కూడా దీని మీద సరైన అవగాహన లేకుండా అప్పుడు మేము ఆ స్థాయి అంటే ఆల్మోస్ట్ జీరో స్థాయిని తీసి జీరో స్థాయి నుండి మొదలుపెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ చట్టం గురించి మాట్లాడే వాళ్ళు ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నారు. ఎవరికైనా పిల్లలు తల్లిదండ్రులకు పోషణ నిరాకరిస్తే ఇమీడియట్ పోతున్నారు, పోయి ఆర్డీఓ దగ్గర దరఖాస్తు పెడతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ దరఖాస్తు పెడతా ఉన్నారు.
చైతన్యం వచ్చింది.
చైతన్యం తీసుకొచ్చారు.
Okay sir.
ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థీకృతమైనటువంటి అసోసియేషన్ ఏ రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయలేదు.
ఓకే సార్, అది సంతోషం మీరు ఉన్నందుకు.
మిగతా దగ్గర ఏంటంటే ఫెడరేషన్స్ ఉన్నాయి. ఫెడరేషన్ అంటే లూజ్ స్ట్రక్చర్ అది. కానీ ఇది ఇక్కడ ఏంటంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయి, గ్రామ స్థాయిలో ఒకటే తెలంగాణ ఆ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పేరు మీద ఒక రాజకీయ పార్టీ లాగా మేము ఈ అసోసియేషన్ని, ఈ సంఘాన్ని మేము నిర్మాణం చేయడం జరిగింది.
వాస్తవమే సార్. ఇప్పుడు భారతదేశం అంతటా ఉన్నారు కదా సార్, మరి వాళ్ళకు అంటే రేపు విస్తరించేది ఏం లేదు, ఉండదా?
అవును. అంటే మేము ప్రస్తుతానికైతే మా రాష్ట్ర పరిధి రాష్ట్రానికే మేము ఇది పరిమితమయ్యాము. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించిన తర్వాత చూద్దాం, వీళ్ళు బట్టి మనము దేశ స్థాయికి పోవచ్చు.
ఒక
కానీ ఫస్ట్ అయితే ఈ రాష్ట్రంలో ప్రధాన సమస్య అయినటువంటి పోషణ, వైద్య వసతి, రక్షణ, ఈ మూడు విషయాలన్నీ తప్పకుండా ప్రభుత్వం గుర్తించాలి, ప్రభుత్వం కల్పించాల్సిన కంపల్సరీ అవసరం ఉంది. అలాగే మేము ప్రభుత్వాన్ని మీద చాలా వరకు ప్రభుత్వాన్ని వెంటబడి వెంటబడి 2023లో ఆగస్టు 11 నాడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ద్వారా ఒక సర్క్యులర్ మెమో కూడా ఇప్పించడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ సర్క్యులర్ ప్రకారంగా ఇంతకుముందు ఏంటంటే పోలీస్ వాళ్ళు పోతే, వయోధికులు పోతే ఇదంతా సివిల్ కేసు, తల్లిదండ్రులకు పిల్లలకు ఉన్న కేసు మేము పట్టించుకోము, మాకు దాంట్లో జోక్యం చేసుకోవడానికి మాకు సరిపోదు అని చెప్పి చెప్తా ఉండేది. కానీ ఎప్పుడైతే మేము డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి సెక్షన్ 21 ప్రకారంగా పోలీసు శాఖ వయోధికుల ప్రాణాలకు, ఆస్తులకు సంపూర్ణమైన రక్షణ కల్పించాలని చెప్పి ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం 2000లో ఉన్నది కాబట్టి దాని ప్రకారంగా పోలీస్ శాఖ దీన్ని తప్పకుండా నిర్వర్తించాల్సిందే, తప్పకుండా రక్షణ కల్పించాల్సింది చెప్పి మేము డైరెక్టర్ జనరల్ పోలీస్ గారిని కోరడం జరిగింది. వారు మా యొక్క కోరికను మన్నించి 11/8/2023 నాడు ఒక సర్క్యులర్ను ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం దాంట్లో ఏంటంటే అన్ని పోలీస్ స్టేషన్ల పోలీస్ అధికారులకి వారు వారికి నిర్దిష్టమైన ఆదేశాలను జారీ చేశారు. అంటే వయోధికుల ఆస్తులకు, ప్రాణాలకు తప్పకుండా రక్షణ కల్పించాలని చెప్పి అన్ని పోలీస్ స్టేషన్కు వారు ఆర్డర్స్ జారీ చేశారు. అందుకు మేము డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారు కూడా మేము కృతజ్ఞత తెలుపుతాము.
ఇప్పుడు మీరే అంటున్నారు సార్ 60 లక్షల మంది ఉన్నారు, చాలామందికి ఇవి తెలియకపోవచ్చు చట్టాలు, వాళ్ళకి ఎలా తెలియజేస్తారు మీరు?
మేము ఏంటంటే దీనికి అందుకే ఈ వయోధికుల చట్టాల పట్ల, వారికి ఉన్న హక్కుల పట్ల ఎట్లా హక్కులను కాపాడుకోవాలి, ఏం హక్కులు ఉన్నాయి, వీటి మీద మేము నిరంతరం ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మేము అవగాహన సదస్సులు పెడతా ఉన్నాం, సమావేశాలు పెడతా ఉన్నాం. అట్లాగే ఒక పిలుపు మ్యాగజైన్ కూడా మేము ప్రింట్ చేసేసి గ్రామ గ్రామాన్ని కూడా మేము ఆ పిలుపు 2,35,000 కోట్ల 2.235 వేల కోట్ల బడ్జెట్ గల మన రాష్ట్ర ప్రభుత్వం కనీసము ఈ 45 లక్షల మందికి ఈ మాత్రం కూడా ఏమాత్రం కూడా కేటాయింపులు చేయకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి మేము ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం 2007లో వచ్చింది.
సార్ ఈ తాస్కా అనేది ఎప్పుడు పుట్టింది సార్?
ఈ చట్టం 2007లో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో అమలులో లేదు. సో ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము 2016 డిసెంబర్ 11 నాడు ఈ Telangana all senior citizen association మేము స్థాపించడం జరిగింది. ఎందుకంటే అంతవరకు కూడా రాష్ట్రంలో ఒక రాష్ట్ర స్థాయి సంఘం లేనందుకే ఈ వయోధికుల సంక్షేమ చట్టం రాష్ట్రంలో అమల్లో రాలేదు. అందుకే మేము ఎప్పుడైతే అసోసియేషన్ ఏర్పడగానే ప్రభుత్వాన్ని మేము మొదటగా కోరింది, మాకు ఎలాంటి అదనపు సౌకర్యాలు అవసరం లేదు, అదనపు డిమాండ్లు అవసరం లేదు. ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టాన్ని కనుక ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు పరిస్తే 100కి 80% వయోధికుల సమస్యలు పరిష్కారం అవుతుందని చెప్పి ఆనాటి ప్రభుత్వానికి మేము ఫిబ్రవరి 8 నాడు 2007 నాడు మేము వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం ఇమీడియట్గా దాన్ని స్పందించి జీవో నెంబర్ 6, 8, 9ని విడుదల చేస్తూ ఈ చట్టాన్ని 2017 నుంచి తీసుకొచ్చారు.
అందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్తా ఉన్నాం.
అంటే 2000 ఏళ్ళ నుంచి ఒక ప్రభుత్వం మీకు చేసిందంటే ఏమీ లేదు.
2007 చట్టం వస్తే 2016 వరకు ఆ చట్టాన్ని గురించి ఆలోచించిన వారే లేరు. ఎప్పుడైతే మా Telangana all senior citizen association ప్రారంభమైన తర్వాత మేము ఫిబ్రవరి 2017లో ప్రభుత్వాన్ని కలిసి కోరిన తర్వాతనే ఈ చట్టాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో అమల్లోకి తీసుకొచ్చారు.
ఓకే సార్, ఇప్పుడు మీ టాస్కాని మీ వయోవృద్ధులకి ఎలా తీసుకెళ్తారు దీన్ని మీరు?
మేము ఇప్పుడు టాస్క్ ఏంటంటే మేము ఫస్ట్ ఏం చేస్తున్నామంటే వయోధికుల రక్షణ, వయోధికులకు గల ఏమి హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల్ని ఏ రకంగా మనం కాపాడుకోవాలనే వాటి మీద వయోధికులకి మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తా ఉన్నాం గ్రామ గ్రామాన. అందుకే గ్రామ కమిటీలు ఏర్పాటు చేసినాము, మండల కమిటీలు, జిల్లా కమిటీలు ఇవి ఏర్పాటు చేసిన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారతదేశంలోనే ఇటువంటి అసోసియేషన్ ఎక్కడా లేదండి. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో Telangana all senior citizen association ఏర్పాటు చేసినట్లు ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక బలమైన అసోసియేషన్ ఏ రాష్ట్రంలో తెలంగాణ భారతదేశంలో లేదు. అలాంటి బలమైన అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క సభ్యులు కూడా 2,11,000 మంది సభ్యులు ప్రస్తుతం మనం ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు తెలంగాణకు ఆంధ్రకే పరిమితమా సార్, దేశం అంతటా చేస్తారా?
ఇది తెలంగాణ రాష్ట్రానికే పరిమితం.
ఎందుకంటే మరి భారతదేశంలో ఉన్నారు కదా సార్.
అంటే మాది ఏంటంటే మా పరిధి తెలంగాణ రాష్ట్రమే. అంటే నేను ఏం చెప్తున్నా అంటే తెలంగాణ.
సార్ నమస్కారం సార్.
నమస్తే. వయోధికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రధానంగా పోషణ, భద్రత, ఆరోగ్యం, రక్షణ. ఈ విషయాల్లో వయోధికులు ఉన్నవారు కానీ లేనివారు కానీ ఎవరి పరిధిలో వారు సమస్యలను ఎదుర్కొంటున్నారు. మరి ఈ సమస్యల పరిష్కారానికి సమాజపరంగా, ప్రభుత్వపరంగా కూడా ఒక ప్రభుత్వపరంగా సమాజపరంగా ఎప్పుడైతే కృషి జరుగుతుందో అప్పుడే ఈ వయోధికుల సమస్యని మనం సమూలంగా పరిష్కరించగలుగుతాము. ఎందుకంటే ఈరోజు తీసుకుంటే వయోధికులు మనకు దాదాపు 10.5% ఉన్నారు, 10.5% ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకొక 5 సంవత్సరాల్లో ఇది 15% పెరిగేట్టుందని చెప్పి ఈ జనాభా నిపుణులు చెప్తున్నారు. అంటే 2030-35 వరకు ఈ వయోవృద్ధుల జనాభా 15% పెరుగుతుంది. మరి పెరుగుతున్న జనాభా వయోధికుల జనాభాకు అనుకూలంగా వాళ్ళ అవసరాలని తీర్చడానికి ప్రణాళికలు కూడా ప్రభుత్వం చేపట్టవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించదో వయోధికుల సమస్యలు కూడా ప్రభుత్వం పరిష్కరించలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఒక ఇల్లు కానీ, సమాజం కానీ, ఏది కానీ, దేశం కానీ, ఇవి ఒకప్పటి వయోధికులే ఈరోజు వృద్ధులైనారు. వారు వారి జీవితకాలంలో చేసిన సేవలకి తప్పకుండా సమాజం గుర్తించాలి, ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించినప్పుడే ఈ సమాజాన్ని కూడా, సమాజం ఒక సుభిక్షంగా ఉంటుంది. లేకపోతే సమాజం కూడా సుభిక్షంగా ఉండదు. ఏ ఇంట్లో అయితే వృద్ధుడు కన్నీరు పెడతాడో ఆ ఇంట్లో తప్పకుండా అశుభమైన జరుగుతుంది, శుభాలు గర్వ అని చెప్పి ప్రతి యువకుడు, యువతి యువకులు ఆలోచించాలి. ఎందుకంటే నేటి యువతీ యువకులే రేపు వాళ్ళు కూడా వృద్ధులు అవుతారు. వాళ్ళు కూడా ఇదే సమస్యల్ని ఇంకా ఘోరంగా ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుందని చెప్పి నేను వారికి మనవి చేస్తున్నాను. అందుకే మేము గత 7-8 సంవత్సరాలుగా వయోధికుల ప్రధాన సమస్యలైనటువంటి ఈ సమస్యల మీద ప్రభుత్వానికి ఎల్లవేళలా ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పిస్తున్నాము, విజ్ఞాపనలు ఇస్తున్నాము, ఎన్నో రకాలుగా. తర్వాత పోయిన ఆగస్టు 2023 నాడు 23లో 26,000 ఉత్తరాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి మేము రాయడం జరిగింది. మరి ఇంతవరకు కూడా మేము ఎప్పుడైతే ఏవైతే మేము సూచించామో, ఏవైతే లేబట్టినామో డిమాండ్లు 8 ప్రధాన సమస్యలు. ఒకటి ఏంటంటే వయోధికులు 45 లక్షలు ఉన్నటువంటి వయోధికులకి ఈ రోజు వరకు ఒక రూపాయి కూడా ప్రభుత్వం కేటాయించకపోవడం అత్యంత బాధాకరం. వాళ్ళకు ఒక వాళ్ళ సంక్షేమానికి పనిచేయడానికి ఒక ఉద్యోగి లేడు, వాళ్ళ సంక్షేమానికి ఖర్చు పెట్టడానికి ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు.
అనకాపల్లి జిల్లా చోడవరం స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 6వ రోజు హరిద్ర చూర్ణ కుంకుమ వర్ణ పసుపు కుంకుమ అలంకరణలో దర్శనమిస్తున్న కార్యసిద్ధి గణపతి స్వామి వారు.
మథో పురః దేవాయజ్ఞమతన్వతः ఈశ్వయుగ్మः శరద్భవిः సప్త సమిధः కృతాः అపర్ధరన్ పురుషం పశుం పురుషం జాతమగ్రతः సాధ్యానిశ్చయే.
పురుషేణ విషా సంతోస్యాసీదాధ్యం సప్తాస్యాసన్పరిదయः దేవాయద్యద్యం తన్వానాः తం యద్యం బర్హి చ ప్రోక్షన్న తేన దేవాగజంత తస్మాద్యధ్యాः సర్వాణి రూపాణి విజిత్య ధీరః. కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం విద్యాజనం సమర్పయామి. రాజం చ విరాజం చ విప్రీత్యాసనో గృహే శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. వేదాహ వేదం పురుషం మహాంతం.
మరో పక్క కాలం చెల్లిన నాణ్యత లోపమైన పరికరాలు వాడకం తరచూ ఫార్మా పరిశ్రమలో ఏదో ఒక ఘటన జరగటానికి కారణంగా ఫార్మా పరిశ్రమలో వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఫార్మా పరిశ్రమలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్న కార్మికులు తమ జీవితాలను అరచేతిలో పెట్టుకుని పనిచేయవలసిన పరిస్థితి. జవహర్లాల్ నెహ్రూ ఫార్మా యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు కార్మికుల జీవితాలతో చెలగాటలాడుతున్నాయని సిఐటియు డిమాండ్ చేసింది. ఫార్మా కంపెనీలో పనిచేసే కార్మికులకు భద్రతా విషయంలో పలు ఫార్మా పరిశ్రమలు అలసత్వం వహిస్తున్నాయని, కార్మికులు ఏమైపోయినా పర్వాలేదు, ఫార్మా యాజమాన్యాలు జేబులు నిండితే చాలు అన్నట్లుగా వ్యవహరిస్తున్న ఫార్మా పరిశ్రమల పద్ధతి కార్మికులలో తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది.
మీడియా వాళ్ళు ఎందుకు ఫోటోలు తీస్తున్నారు, మీరు ఎందుకు వస్తున్నారు అని చెప్పి కంపెనీ వాడు లాలా మాట్లాడారు. ఇప్పుడు చూస్తే ఏమో బాడీ ఏమో కంపెనీలోనే ఉంది. కంపెనీలో నుండి వీళ్ళు చంపి పడేసి మిమ్మల్ని ఇంత తప్పుతో పట్టిస్తున్నారు. ఇలాంటి కంపెనీలోని ఇంకెవడైనా ఉద్యోగం చేస్తాడా? ఈ రోజు ఈడికయింది, రేపు ఇంకొకటికి అవుతుంది. ఇలాగే కంపెనీలోని మా నానా వీభత్సంగా చేస్తున్నారంటే మమ్మల్ని రాత్రి 11 గంటల వరకు కంపెనీలో ఉన్నాం. కంపెనీలో ఏమీ జరగలేదు. మీ మేనల్లుడు గోడ దూకి వెళ్ళిపోయాడు, గోడ దూకి వెళ్ళిపోయాడనే చెప్పారు. ఇప్పుడు చూస్తే బాడీ ఏమో ఇక్కడే ఉంది. ఈ కంపెనీ వాడు వచ్చి ఏ సమాధానం చెప్తాడో ఈ మీడియా వాళ్ళందరూ కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మరి కంపెనీ లోపలికి కూడా ఎలా చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు. మీ అందరూ సహకరించాలని మరొకసారి చెప్తూ, కంపెనీ వాళ్ళు చంపి అందరూ పడిస్తారని మేము అంటున్నాం.
మీరు ఏమనుకుంటారు? అంటే చనిపోయి 2 రోజులు అవుతుందమ్మా, 3 రోజులు అవుతుంది.
చచ్చిపోయి 2 రోజులు అవుతుంది. 2 రోజులు కూడా కాపప్ చేద్దామని చూసారు. మేము కంప్లైంట్ ఇచ్చి అందరూ కూడా అన్ని మీడియా వాళ్ళందరూ కూడా అంత చుట్టుపక్కల చుట్టడం వల్ల ఏమి చేయలేక ఈ రోజు బయట పెట్టారు వీళ్ళు. నిజమంతా కంపెనీ వల్ల చంపి పడిస్తారు, కంపెనీలోనే జరిగింది, కంపెనీ వల్ల చంపి పడిస్తారని చెప్తున్నాం. లేకపోతే నిన్న 11 గంటల వరకు ఉండి కంపెనీలో దూకెళ్ళిపోయాడు, ఫ్యామిలీ విషయస్ ఉన్నాయేమో అని మమ్మల్ని తప్పుదో పట్టించారు, తప్పు ట్రాక్ లో పట్టించారు. మీడియా వాళ్ళు తప్పు ట్రాక్ పంపించారు, మమ్మల్ని తప్పు ట్రాక్ పంపించారు. కానీ చెప్పలేదు, చచ్చిపోయాడని చెప్పలేదు, ఇప్పటి వరకు చెప్పలేదు. 9 గంటలకు చెప్పారు ఈ విషయం.
అది అక్కడ సంబంధం ఉందని చెప్పేసి వెళ్ళిపోయాడని చెప్పేసి
అవన్నీ ఉట్టిదండి. మమ్మల్ని ఏదో మమ్మల్ని మభ్య పెట్టారు అంతే, ఏమి జరగలేదు, కంపెనీలో ఏమి జరగలేదని మభ్య పెట్టారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ తల తిప్పి చూడని వైనం. 148.36 లక్షలు నిధులు స్వాహా. దేవీపట్నం మండలంలో గల 44 గ్రామాల్లో పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో గల నిర్వాసితులకు ఇందుకూరుపేట పరిసర ప్రాంతాల్లో పునరావాసాలు కేటాయించడం జరిగింది. పెనిగలపాడు గ్రామాన్ని చిన్నారిగడ్డి దగ్గరలో పునరావాస నిర్మాణం మీరు కట్టించుకోవటానికి అవకాశం ఉంది అని చెప్పగా గ్రామ పెద్దలు మేము కట్టించుకుంటామని చెప్పగా ఇంటి నిర్మాణానికి 2,40,000 రూపాయల చొప్పున ఇద్దరు కాంట్రాక్టర్లకు అప్పగించగా ఆ ఇంటి నిర్మాణాలను ఎంత పటిష్టంగా కట్టారో గ్రామస్తులు జనసేన మండల అధ్యక్షుడు చారపు వెంకటరాయుడిని చూడటానికి రమ్మనగా జన సైనికులను తీసుకుని పునరావాస కాలనీ సందర్శించడం జరిగింది. కాలనీ మొదలుకొని ప్రతి రోడ్డును ప్రతి ఇల్లును చూడగా దారుణమైన పరిస్థితుల్లో కాలనీ నిర్మాణాన్ని చేపట్టారు.
పైగా ఇది ఇలా వంగిపోయింది, వచ్చేస్తుంది.
అది పడిపోతుంది, ఇలా పడిపోతుంది, బీటికేసి పడిపోతుంది.
అలా ఎగదాసేద్దండి. ఇదంతా నీరేనండి, వాటర్ ఏమో ఇలాగా ఇదంతా ఎగబోతుంది, ఎగబోతుంది వాటర్ ఇదంతా. ఇల్లు కొంచెం ఎలుగు.
నేను ఈ రాదు, ఇరగబడదు. ముందు రోడ్డు వేస్తే ఎత్తు అయిపోద్ది కాబట్టి ఇటువైపు కూడా రాదు.
కొంత నీరు ఆపుద్దండి, అప్పుడు ఏదో సైడ్కి వెళ్ళిపోయింది. ఓ పైనుంచి రావాలండి మెట్ట కాంచి.
ఇచ్చానమ్మా.
ఉన్న వాళ్ళకి డోర్ వేయకపోవడం, భూమి లేని వాడికి డోర్ వేయడం అంటే అసలు ఎవరికన్నా వేయాలి కదా.
అదే నేను గట్టిగా అది గట్టిగా నిలదీసి అడిగానమ్మా, అయినా నేనైనా ఊరుకోలేదు. మళ్ళీ ఏమన్నారు, సరే డబ్బులు ఇస్తే నేను కొని పట్టుకొచ్చి మేము పెడతామమ్మా అనేసి, మనం కొని వేసుకోలేమా అనేసి అన్నారమ్మా.
ఆ డబ్బులతో మనం కొనుక్కుని వేసుకోలేమేంటి?
నేను ఊరుకోలేదు అతనికి.
గచ్చులు చేశారా లేకపోతే భూమి ఉంది కదా అని చెప్పి గచ్చులు వదిలేసారా మీకు?
గచ్చు చేసారమ్మా, గచ్చు చేశారు. ఒకసారి లోనకి రండి అమ్మ, ఇది కూడా చూస్తే మీకు బాగుంటుంది. రా బాబు రా. డబ్బులు ఖర్చు పెట్టి నా వ్యవస్థలు ఇలా ఉన్నాయి చూడండి,
ఒరే గచ్చులు
చాలా విధిగా ఉన్నదమ్మా నాకు.
ఏది?
ఇదిగో చూడండి,
గచ్చ అంటే అది
లైట్ వేయరా
ఏంటని అక్కర్లేదు. ఏ.
టార్చ్ ఉంది సెల్లో వస్తుంది.
అన్ని అవస్థలు పడుతున్నానమ్మా. అక్కడ పడ్డనంటే అంతకంటే అవస్థలు పడుతున్నాను ఇక్కడికి వచ్చి తాతయ్యతోని. నాకు ఇప్పట్లో ఇలా ఉంది,
కిటికీకి తలుపులు ఎట్టలేదు.
ఏమి లేయమ్మా.
మెయిన్ డోర్లో ఏమో భూమి ఉంది కదా అని చెప్పి మీకు ఆఫ్ చేసేసారు.
నేను నిలదీసాను, కేసు కూడా పెట్టడం చెప్పపోయినావు, నేను కేసు కూడా పెట్టాను.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కొన్ని గ్రామాల్లో ఏలేరు వరదలతో అతలాకుతలమైన ఏటిపట్టు గ్రామాలలో సహాయక చర్యలు ప్రారంభించిన ప్రభుత్వం. అందులో భాగంగా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు వరద బాధితులకు బియ్యం, కూరగాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారాం సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత రెండో అతిపెద్ద వరదలు రావడం జరిగిందని, దీనివల్ల ఏలేరు పరివాహక గ్రామాల్లో భారీగా నష్టం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇవ్వటం. అందులో భాగంగా ఈ రోజు వీరందరికీ 25 కేజీల బియ్యం, కూరగాయలు అందించడం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఇంటికి ట్రాక్టర్ పై వేసుకుని వెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు సూచించడం జరిగిందని, అందులో భాగంగా ముందు ఒక్కరికి సచివాలయం దగ్గర ప్రారంభించి మిగతా అందరికీ కూడా వారి ఇంటి వద్దకు వెళ్లి అందించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి ఇంటికి 10,000 రూపాయలు, ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు త్వరలో అందించడం జరుగుతుందని తెలియజేశారు.
ఆయన ఆదేశించినటువంటి ఆదేశం ప్రకారం ఇవాళ ఈ ఏదైతే 8-9 గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ గ్రైన్స్ ఇమీడియట్ గా అందివ్వండి. నిన్నటిదాకా వీలున్నంత వరకు భోజనాలు పెట్టారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు ముందు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఆ ఇళ్లల్లో ఫుడ్ గ్రెయిన్స్ అందివ్వండి అని చెప్పడం ఇవాళ అది ఇమీడియట్ గా ఆర్డీఓ గారు, నేను, ఇతర నాయకులు అందరూ, మా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం, ఇక్కడ లోకల్ లీడర్స్ ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇక్కడ గతంలో ఎప్పుడూ లేదు. ఆయన ఆదేశించారు సీఎం గారు, మా గొప్పతనం కాదు ఇది, ట్రాక్టర్ల మీద ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేశారు.
అదే రకంగా ఇక్కడ నామినల్గా ప్రారంభం అయితే నేను చేశాను. ఇప్పుడు మా నాయకులందరూ కలిసి ఇంటింటికి ట్రాక్టర్ మీద పట్టుకెళ్లే ఫుడ్ గ్రైన్స్ ఇవ్వడం జరుగుతుంది. 25 కేజీల బియ్యం. ఇక్కడ ఈ గ్రామానికి పశువులు ఈ గ్రామానికి రాజుపాలెం కిర్లంపూడి మండలం అంతటికీ కలిసి 100 టన్నుల పశువులకు దానా కూడా తెప్పించడం జరిగింది. ఒకటి రాజుపాలెం, 2 వీరవరం, 3 భూపాలపట్నం, 3 దిక్కున పెట్టి ఆయా గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో పిఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి పి ప్రసన్న కుమార్ బాబు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పిఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా పి మనోజ్ కుమార్ ను మరియు అధ్యక్షులుగా ఎస్ జీవన్ కుమార్ ను అలాగే కమిటీ మెంబర్లను ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలూరు జిల్లాలోని విద్యార్థుల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తామని, జిల్లాలో అన్ని రకాల ఫీజులు రద్దు చేయాలని, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులకు మెస్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, అలాగే ప్రభుత్వ హాస్టల్స్ శాశ్వత భవనాలు నిర్మించాలని, ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్న విద్యార్థులకు సరైన సమయానికి ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు అందించాలని, జిల్లాలోని కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు అరికట్టాలని, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీకాం జనరల్ కోర్సు కొనసాగించాలని, ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో కళాశాలలో విద్యా సంస్థల పేరుతో ముద్రించిన పుస్తకాల అమ్మకాన్ని పూర్తిగా నిషేధించాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చేపడతామని తెలియజేశారు.
నా పేరు జీవన్ కుమార్, పిఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు పిఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లాలో కొన్ని కమిటీలు మనం తీసుకోవడం జరిగింది. అధ్యక్షుల వారు రాష్ట్ర కమిటీలో నుంచి కొంతమందిని తీసుకున్నారు. అదే కమిటీలో నుంచి నన్ను ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఏలూరు జిల్లాలో PSFI Progressive Student Federation of India నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటులో 7 సభ్యులను ఎన్నుకున్నాం. దానిలో ప్రధాన కార్యదర్శిగా పింగులు మనోజ్ కుమార్ని మరియు అధ్యక్షులుగా జీవన్ కుమార్ని ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శిగా రవి, ఉపాధ్యక్షులుగా అవిన్ కుమార్, కమిటీ మెంబర్లుగా జిల్లా కమిటీ ముగ్గురిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వర్క్ డివిజన్ చేసుకొని ఏ మండలాలలో ఎలా పనిచేయాలి, పిఎస్ఎఫ్ఐ ఎలా అభివృద్ధి చేయాలని చెప్పేసి కమిటీ సమావేశం చేయడం జరిగింది. ఈ కమిటీ సమావేశంలో బలోపేతం చేయాలి పిఎస్ఎఫ్ఐని, విద్యార్థులకి పిఎస్ఎఫ్ఐ అండగా ఉంటూ ప్రతి సమస్యపై పోరాడాలని చెప్పేసి ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. నా పేరు Prasanna Kumar, state joint secretary.